ఈరోజు మనం ఒక రెండు నిమిషాలు కూడా దేవుణ్ణి ప్రార్థించకపోతే మన పరిస్థితులు మార్చడు దేవుడు, మన పరిస్థితులను జ్ఞాపకం చేసుకోడు. నువ్వు బాగుపడాలన్నా, మనం దీవించబడాలన్నా దేవా అగాధ స్థలంలో ఉన్న మొర్రపెట్టిన దేవుడు దావీదు, నేను ఏ స్థలంలో ఉన్నా నా దేవునికి నేను మొర్ర పెడతాను అనుకున్నాడు. మనము కూడా ఆ రకంగానే మొర్ర పెడదాం. అందరము కూడా చేపలు కొడుతూ దేవుని సన్నిధిలో సంపూర్ణమైన ఆనందాలు ఉన్నాయి కాబట్టి సంతోషముగా దేవుని ఆరాధిద్దాం. నీ మాట జీవము గలదయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాటలో మార్పు లేదయ్యా. మరి ఒకసారి దేవుని స్తుతిద్దాం అందరము కూడా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోలేదయ్యా. అందరం ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, నీ మాట జీవము గలదయ్యా. ఏ అందరం కూడా నీ మాటలో జీవం ఉన్నది, నీ మాటలో సత్యం ఉన్నది. నోరు విప్పి మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోలేదయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా, నీ మాట మర్చిపోలేదయ్యా. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధించబడిన వారిని విడిపించును నీ మాట, నశించుచున్న వారిని విడిపించును నీ మాట, బంధించబడిన వారిని విడిపించును నీ మాట, త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ. మరొకసారి త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మా. ఏది మారినా, ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగున. ఏది మారినా, ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవం, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా. మరి ఒకసారి, ఏది మర్చినా ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరు ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట. మరి ఒకసారి అందరం, నీ మాట జీవం గలది పాడాలి అందరూ. యేసు నీకు స్తోత్రం, నీ మాట మర్చిపోలేదు, నీ మాట మరుపులేనిది లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా. మరి ఒకసారి, నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధించబడిన వారిని విడిపించును. మరి రెండోసారి పాడదాం. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధించబడిన వారిని విడిపించును నీ మాట, త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట, త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. మారదు ఈరోజు. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. సింహాల బోనిలో నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట, సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట, మారా బ్రతుకున కూడా మధురం చేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మ- ఏది మారినా, ఏది మారినా నీ మాట జరుగునయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, ఏది మారినా.
నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునై. మరొకసారి నీ మాట, నీ మాట జీవము గలదు. అందరూ సంతోషంగా నీ మాట జీవము గలది, సంతోషముగా నీ మాటలో మార్పు లేదు. ఈరోజు నన్ను ప్రేమిస్తావు. ఆమేన్, స్తోత్రం, హల్లెలూయా. దేవా సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగున. నీ మాట, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా. నీ మాట మర్చిపోనిదయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా. అందరం కూర్చుందాం. దేవా మీకు స్తోత్రాలు. ఈ అంశ భాగాన్ని మీరు మాకు నేర్పించినందుకు మీకు వందనాలు. దేవుని మందసాన్ని గురించి నేను ఇశ్రాయేలు ప్రజలు ఉన్న మందసము పరిశుద్ధమైన మందసముగా ఏ రకంగా వారు ప్రేమించారు, మేము కూడా మీరు మాకు ఇచ్చిన మందసాన్ని బట్టి, మీరు మాకు ఇచ్చిన బలిపీఠం బట్టి మీకు వందనాలు. నీ మాట జీవము గలది, నీ మాట సత్యము గలది, నీ మాటలో మార్పు లేనిది నాయన. నువ్వు మాట ఇచ్చిన దేవుడు, మాట తప్పే దేవుడు కాదు. ఈరోజు నాయన మీ మీద ఆధారపడిన వారందరినీ కూడా, ఎంతమంది అయితే దేవుని బిడ్డలు నాయన ఈ సంఘంలో, బేతేలు సంఘంలో సభ్యులుగా ఉన్న వారందరినీ కూడా మీరు దీవించండి. వారికి ఉన్న సమస్యలు మీరు తీర్చండి, వారికి ఉన్న కోరికలు మీరు తీర్చండి. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు అన్నారు. నీ యెహో నీ భారము యెహోవా మీద మోపమన్నారు. ఈరోజు మా పనుల భారము, మాకున్న సమస్తమైన ఉద్దేశములన్నీ మీ మీద మోపుతూ ఉన్నాం. నీ మాటలో నాయన సత్యం ఉన్నది నాయన. ఏది